అయ్యా కాటికాపనయ్యా, నా కుమారుడు చనిపోయినాడు, దాన సంస్కారములు చేయాలని.
ఆ, పోయిండు.
అయ్యా
కానీ మాత్రము నీవు పశులేమంటున్నావు.
అయ్యా, నేను ఎవరు దిక్కులేని రాను, దీను రాలేదు నాయన. నా వద్ద కూటి గవ్వైనా లేదు నాయన, ఒక పైస కూడా లేదు నాయన.
కానీ తల్లి, కానీ నేను ఇక్కడ ఒక రుణపడి ఉన్నాను.
అయ్యా ఇక్కడ
కానీ మాత్రం మా యజమాని మాట మాత్రం గిరిదాటక్కడ ఉంటాను. కానీ మాత్రం ఏదైనా కానీ అక్కడ చేరుంబావు బియ్యం ఓ అర్ధ రూపాయి మాత్రం తెచ్చి ఆడ పెట్టవలసింది.
అయ్యా
కానీ మాత్రం అంత పరంతరం దాకా ఈ బొందం కాష్టం పెట్టలేను.
చచ్చిన వారి కూడా పైసలే ఉంటాయా నాయన?
అవునమ్మా,
అవునమ్మా అవును, అంతే, మా దగ్గర అంతే ఉంటది.
నేను ఏం చేయదు నాయన, నాకు ఎవరు లేరు, ఒక దీనురాలను నేను ఏడ తీసుకురాను నాయన పైసలు.
ఏదే లేదని ఎందుకు పలుకుతున్నావు?
కాదమ్మా, నీవు మాత్రం ఒక్క పసి లేదని నువ్వు అంటున్నావు. అదిగో చూడు, నీ మంగళసూత్రం ఉన్నది, అగో అది తీసుకుపోయి అమ్ముకొని తీసుకురాపో.
అయ్యో పరమేశ్వరా,
ఆహా
అమ్మా ఆ యొక్క కాటికాపులు ఏమంటే అదిగో మంగళ సూత్రం, అదిగో అదిగో
లేదు, అయ్యో దైవమా శంకరా, నా బ్రతికి
మంగళ సూత్రం అదిగో, ఈనాడు రొక్కములు లేదని పల్కనేలా పలువారుల్లి కోడంబులై నీ స్వాములొప్పగా. ఆ ఏమమ్మా నువ్వు లేదంటున్నావు, అదిగో మంగళసూత్రం.
పరమేశ్వర, నా బ్రతికి తప్ప నా మంగళసూత్రము ఇతరుల కంటికి కనపడదే. అయితే నా భర్తనే, అయ్యో నానా ప్రాణేశ్వరా, నీకు ఈ స్థితి వచ్చినాదా నాదా?
నాయనా కుమార, నువ్వు కూడా పోయి నాయనా కుమార, నువ్వు ఆయన పట్టుకో ఏడు.
కొనకు నీవు కాట్క పాపరి దగ్గర
మైకి మైకి
జీతముంది మా స్వామి.
ఆహా
హరిశ్చంద్ర, ఇంకా చూస్తా.
నాదా, అయ్యో మన కుమారుడయ్యా లోహితుడు.
కొడుకు చచ్చిపోయిండు.
ఆహా
అది ఇచ్చి
ఆహా
అయ్యా.
ఆహా ఆహా లోవితనయ.
ఆహా లోహితనయ
13th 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 13th.
వాళ్ళ పోయి.
అగమాయి పోతివా. ఆహా లోహితనయ, హతమాయి పోతివా. ఆహా లోహితనయా.
జై శంకర్ మహారాజ్. ఓ హరి,
కుమారక లోహితాక్ష, నీ గురించి మాత్రం ఎన్ని బాధలు పెట్టినా కానీ నేను పాటలు పాడి ఉంటి కదా, నేను ఏమి చేయదు కదా, హతమైపోతివి కదా, పేరు మాసిపోతివిగా. ఆహా కుమారా లోహితాక్ష.
ఆ సమయంలో ఏడ్చుతుండగా ఆ రాజ్యంలో కాశీనగరంలో కొంతమంది దొంగలు దొంగతనం చేసి ఆ నేరాన్ని చంద్రమతి మీదకు నొప్పారు.
కానీ నా యొక్క మహిమ చేత కాశీపట్నానికి చివరకు తను అమ్ముడు పోయి, భార్యను అమ్ముడు పోయి, కుమారుణ్ణి నశింపజేసి మరణం గావించినా కానీ హరిశ్చంద్రుడు మాత్రము మాట తప్పలేడు. ఇంకా చూస్తా చివరికి వీని హంతు ఇన్ని అహంకారము, ఇంత అహంకారం హరిశ్చంద్రునికి, ఒక మానవునికి, ఏ మానవ దానవ ఈ ముక్కోటి దేవతలకు లేనటువంటి అహంకారం ఈ ఒక్క మానవునిక. ఇంకా చూస్తాను ఇప్పుడు మాత్రము చివరకు వీని భార్యని వీడు ఏ విధంగా నరుకుతాడో ఇప్పుడు చూస్తాను.
ఓ వీరదాసు, ఓ వీరదాస, ఈ స్త్రీ దొంగతనం చేసింది కావున రాజాజ్ఞగా ఈమెని ఈ యొక్క కాట్లో చిరచ్ఛేదం చేయమని చెప్పి కాబట్టి తల
హరహర మహాదేవ.
నాదా ప్రాణేశ్వర, నీవు మాత్రము ధర్మము తప్పకు స్వామి, నన్ను ఖండించుము ఖండించుము నాదా ప్రాణేశ్వర.
మోకాల మీద
నీ పాద
హరిశ్చంద్ర ఆగుము ఆగుము. హరిశ్చంద్ర, ఏమి నీ భక్తి విశ్వాసానికి మెచ్చితిని, నేనే ఓడితిని. బల హరిశ్చంద్ర బల, ఈ భూ ప్రపంచంలో నాటి నుండి నీవు హరిశ్చంద్రుడవు కావు, సత్య హరిశ్చంద్రుడవని నామకరణము చేయుచున్నాను. ఈ భరత ఖండానికే పేరుగాంచినటువంటి మహారాజు నీ వంశము వారే చివరకు శ్రీరాముడు అవుదుగాక. కానీ నా మహిమ చేతనే ఈ లోహితాక్షుడు చేస్తాడు. హరహర మహాదేవ. కానీ
జర్ర ముందర అట్లా అనుకుంది.
నా మహిమ చేతనే వీరబాహుడు పుట్టుకొచ్చిండు.
నాయనా కుమారక నాదా
కానీ
ఈ వీరబాహుడే
ఈ వీరభావుడే యమధర్మరాజు,
నక్షత్రకుడే బ్రహ్మదేవుడు.
నక్షత్రకుడే బ్రహ్మదేవుడు. నా మహిమ చేతనే ఈ బ్రాహ్మణులు, నా మహిమ చేతనే కాపులు, నా మహిమ చేతనే కూర మృగాలు, నా మహిమ చేతనే సకలం జరిగినది. హరిశ్చంద్రుడు మాత్రము చివరకు వారిని నరకడానికైనా సిద్ధంగా అయిండు కానీ మాట తప్పలేదు. హరిశ్చంద్ర, నేనే ఓడుతుంది, నువ్వే గెలుస్తుంది, నీ రాజ్యాన్ని నీకు అప్పగిస్తున్నాను, సుఖీభవ. బల హరిశ్చంద్ర బల, satya harishchandra,
నాదా నాదా ప్రాణేశ్వర.
నీ అయోధ్య నగరాన్ని నీవు పాలించు.
చలో మంగళ చెప్పే, మంగళ చెప్పు. కిట్టలు పాట బాగుందిలే.
నేను అప్పుడు పోసిన నీ రాజ్యాన్ని నీకు అంకితం చేస్తున్నా, వదిలిపెట్టు.
ఒక పాట పాడ, రెండు చరణాలు, రెండు చరణాలు కాదా ఎట్లనా ఒక షర్టు మంగళ ఒకటే చరణం పాడే.
మంగళము మంగళము మంగళమనరే, మంగళము మంగళము మంగళమనరే, మంగళమని పాడరే శ్రీ కనక దుర్గకు, మంగళమని పాడరే శ్రీ కనక దుర్గకు, మంగళమని పాడరింద్ర పాలము చాలి, మంగళమని పాడరే మతవాడ ఎల్లమ్మ, మంగళమని పాడలే తోట్ల ఎంకన్నా, మంగళముని పాడరే వీర బ్రహ్మేంద్రులకు, మంగళమని పాడరే సదశివునికి, మంగళమనరే. జై హర హర మహాదేవ శంభో శంకర.